హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి పద్నాలుగవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని మార్కెట్లో ఫ్రెండ్స్, మరి ఈ బక్రీ సీజన్లో హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మాచెర్ల బీడుకు సంబంధించిన పొట్టేలను అమ్మినటువంటి రైతు సోదరులైతే మనకి ఇక్కడ వీడియోలో అందుబాటులో ఉన్నారు. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, దీనికి పలికిన రేట్ అయితే ఏ విధంగా ఉందో, మరి మార్కెట్ రేట్ కూడా ఏ విధంగా ఉన్నాయి, మనం అయితే ఆయన మాటలు నేరుగా తెలుసుకుందామండి. నమస్కారం అండి, మీ పేరు?
మా పేరు లక్ష్మీకాంత్.
మీరు ఈ పోటీలను అమ్మినారా కొన్నారా?
అమ్మినాం.
అమ్మిన రైతు సోదరులు ఎక్కడి నుంచి వచ్చారు?
కప్తి నాగలాపురం నుంచి.
కపిటి నాగలాపురం గ్రామం, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇది ఏమన్నా పళ్ళ భాగంలో ఉందా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు వేసింది. దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి పోషిస్తున్నారు దీన్ని?
ఇప్పుడు ఇది సంవత్సరం
ఒక సంవత్సరం అయింది మీ దగ్గరకు వచ్చి అయితే రెండు పళ్ళు రాలిపోయింది. ఎందుకు ఇచ్చినారండి ఇక్కడ రేట్ అయితే? ఇక్కడ మార్కెట్లో అమ్మినారా లేకపోతే మార్కెట్లో అమ్మినారు?
ఇది ఇరవై ఇక్కడ మార్కెట్ ఇరవై ఏడున్నరకి అమ్మినాం.
ఫ్రెండ్స్, మరి అక్షరాల twenty seven thousand five hundred friends. మరి ఇరవై ఏడున్నరగా మరి ఈ సైజు గల పొట్టేలకైతే మన ఆదోని మార్కెట్లో పలికిన రేట్ అయితే ఈ విధంగా ఉంది. ఈ బక్రీ సీజన్లో చూస్తున్నారు కదా పొట్టేలు కూడా. ఇది బ్రీడు మాచెర్ల బ్రీడ్కి సంబంధించిందా? మా మాచెర్ల మాచెర్ల బ్రీడు ఉంటారా షెడ్లో పెట్టి లే
లేదు, మేము ఒకటి రెండు తెచ్చుకొని మేము అంటే పొలాల పొలాలకి వెళ్తాం కదా,
పొలాలకి వెళ్తే పట్టుకోం కానీ మార్నింగ్ టైం కానీ నైట్ టైం కానీ ఏమేమి పెట్టేవాళ్ళు దీనికి పోషణ అయితే?
మేము మొక్కజొన్నలు జొన్నలు పెడతాము, దానా కూడా పెడతాము, వడిపిండి సద్దులు ఏం తింటే అది పెడతాము.
మొక్కజొన్నలు, దానా. అవునవును, తినేందలా పెట్టేస్తారు. మరి రేటు మీకు సమ్మతం పెట్టరా ఇంకా పోవాల్సి అంటారా?
యాటికి మా ముప్పై వేలు పోవాలని అనుకుంటే మామూలు మళ్ళీ ఈ సీజన్ తప్పితే పోదు. ఇంకా మళ్ళీ శివరాత్రి టైంలోనే మరి అంతవరకు మేపాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
పళ్ళ భాగం పోటీలు అంటే బక్రీద్కి ఎక్కువ అంటుంటారు కదా.
ఇదే బక్రీద్కే కదా,
సైజు కూడా కనిపిస్తుంది కదా మీకు ఏ సైజులో ఉందో. Heavy big size breed Macherla breed పొట్టేలు అని కూడా చెప్పుకోవచ్చు. రైట్. మరి ఇలాంటివి ఏమైనా ఇంటి దగ్గర ఉన్నాయా ప్రస్తుతానికి? సరికి అయితే ఖాళీ, మళ్ళీ తెచ్చు
మళ్ళీ తెచ్చుకోవాలా, మళ్ళీ తెచ్చుకొని నెక్స్ట్కి సీజన్కి మళ్ళీ మళ్ళీ స్టార్ట్.
మళ్ళీ స్టార్ట్ చేస్తారంటారు మీకు కూడా. మీకు ఎంత పడింది తీసుకున్నప్పుడు ఇదైతే?
మాకు తీసుకున్నప్పుడే తొమ్మిదిన్నర వేలు తెచ్చింది తీసుకున్నారు.
తొమ్మిదిన్నర వేలు తీసుకున్నారు. వన్ ఇయర్ మేపినారు, సంవత్సరం మేపినారు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి పోటీలకు సంబంధించిన వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ రేట్ కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం సంత. మరి ఈ సైజు గల పొట్టేలకు పలికిన రేట్ అయితే మరి అక్షరాల twenty seven thousand five hundred, ఇరవై ఏడున్నర వేలుగా
కొంచెం రాదు,
కదా అలవాటు
కొంచెం కొంచెం లేదు అలవాటు.
కదా. రైట్, thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.